యోనా,
ఎవరది? ఎవరు నన్ను పిలుస్తుంది?
అది నేనే.
ప్రభు.
నినవే పట్టణ స్థల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినవే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము.
ప్రభు, అది శత్రుస్థలం. వాళ్ళు మీ ప్రజలపై దాడి చేసి వారిని చంపారు. వాళ్ళు నీ ఉగ్రతకు అర్హులు. వాళ్ళు నీ నామాన్ని దూషిస్తున్నారు ప్రభు. వాళ్ళు క్షమించడానికి కూడా అర్హులు కారు ప్రభు.
యోనా,
లేదు, నేను అక్కడికి వెళ్ళను. నా వల్ల కాదు.
యోనా,
నగరాన్ని నాశనం చేయండి ప్రభు, దాన్ని పాతేయండి. కానీ దయచేసి నన్ను వదిలేయండి.
కలకాలముండు వాక్యం, లోకానికంత వాక్యం, ఈ కథ మాత్రం నిత్య సత్యం.
మనం త్వరగా ఇంటికి వెళ్ళి హోంవర్క్ చేసుకుందాం.
జాగ్రత్త గిజ్మో,
మనకేం కాదులే జాయ్.
చాలా దగ్గరకు వచ్చా.
దాన్ని నువ్వు నడపలేవా క్రిస్?
అది గిజ్మో పని.
నాకు ఒక బ్రేక్ ఇవ్వు.
రేఖ లేదు, తన ఉద్దేశం అది కాదు.
నేను నా ఫస్ట్ క్లాస్ కి వెళ్తాను. Thank you. ఈ రోజు రీసైక్లింగ్ ప్రోగ్రామ్ బాధ్యత నాదే.
రీసైక్లింగ్? ఇది అల్యూమినియమా?
ఇంకేమి ఆలోచించుకు క్రిస్.
ఏంటిది? నాకు లంచ్ డబ్బులు కావాలి, నీ లంచ్ కాదు. Tuna fish. నేను మరలా కలిసినప్పుడు చెరో రెండు డాలర్లు ఇవ్వాలి, అర్థమైందా? ఓ, బిస్కెట్ కూడా. బైక్ బాగుంది. ఎవరో తాళం వేయడం మరిచారు.
అది షారోన్ అని నీకు ఖచ్చితంగా తెలుసా?
ఖచ్చితంగా ప్రిన్సిపల్ మ్యామ్, ఆమె ఎప్పుడు ఇలానే చేస్తుంది. గతంలో కూడా నా బ్యాక్ ప్యాక్ ను నీళ్ళలో వేసేసింది ఆమె.
సంవత్సరం అంతా ఆమెపై ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. అయితే మనం ఈసారి ఆమె మారేలా సహాయం చేద్దాం జాయ్.
నాకు నాకేం అర్థం కావడం లేదు.
మనిద్దరం వెళ్లి ఆమెతో మాట్లాడి తన పద్ధతి మార్చుకునే అవకాశం ఇద్దాం.
మారడమా? తను అసలు మారదు.
మనం శిక్షిస్తే ఆమె మరింత చెడుగా మారే అవకాశం ఉంది. స్కూల్ అయిపోయాక నన్ను కలు. మొదట నేను చెప్పినట్టు చేద్దాం.
హే, మనం త్వరగా వెళ్ళి మ్యూజిక్ క్లాస్కి వెళ్దాం. త్వరగా. అలాగే ఈ రోజు హోంవర్క్ చాలా ఎక్కువ ఇచ్చేశారు.
హే జాయ్, ఏంటి సంగతి?
నిన్ను నమ్మలేకపోతున్నాను. ఈ స్కూల్ నేరాన్ని పరిగణించడం లేదు. షారోన్ మేయర్స్ పట్టపగలి బైక్ దొంగిలించింది. ప్రిన్సిపల్ మ్యామ్ ఏమో ఆమెపై దయ లేదా ఇంకేదో చూపుదామంటుంది. హ, షారోన్ లాంటి అమ్మాయికి గుణపాఠం చెప్పాలి.
సూపర్.
నేను మిమ్మల్ని దేవుని నుండి పరిగెత్తుతున్న ఒక వ్యక్తి దగ్గరకు తీసుకెళ్తున్నాను. ఇతరుల పట్ల చూపకముందు తన పట్ల తాను దయ చూపుకోవాల్సిన వ్యక్తి.
మనం ఇప్పుడు ఎక్కడున్నాం గిజ్మో?
మనకు ఇన్ఫో స్కాన్ అవసరం లేదు, మనం ఓడలో ఉన్నాం జాయ్. నా సీలెక్స్ వేసుకోవడానికి కొంత సమయం పడుతుంది.
నాకు ఇప్పుడు సీలెక్స్ ఉన్నాయి మేట్స్. చూడండి, వాటర్ ప్రూఫ్స్, తేలడానికి వీలుగా మరియు చిన్న కుక్కెలు కూడా ఉన్నాయి. ఓ, చాలా బాగున్నాయి.
మిమ్మల్నే లోపలికి రండి, లేదంటే అలలు మిమ్మల్ని డెక్ నుండి తోసేస్తాయి.
వస్తున్నా.
మీరు నిజంగా దేవుని స్వరం విన్నారా?
అవును, దేవునికి బద్ధశత్రువులు తన ప్రజలను చంపిన వారితో నిండిన నినేవేకి వెళ్లమని చెప్పాడు. వాళ్లకు దుర్గతి కలుగజేస్తానని హెచ్చరించమని చెప్పాడు. కానీ ఎందుకు హెచ్చరించాలి? అప్పుడు వాడు పశ్చాత్తాపడి క్షమించమని అడిగి ఆ తర్వాత దేవుని దయ పొందుతారా? నేను కుదరదని చెప్పాను. నినేవే గనక నాశనమైతే నాకేం ఒరుగుతుంది?
అందుకే నువ్వు దేవుని నుండి పారిపోతున్నావా?
నిజం చెప్పాలంటే సర్వజ్ఞుడైన దేవుడి నుండి దాక్కోవడం అనేది అసాధ్యము.
నాకు కూడా అదే అర్థమవుతుంది.
త్వరగా ఇటు వచ్చేసేయ్.
అందరూ రావాలి. ఇదిగో ఇక్కడున్నాడు డెక్ కింద.
అమ్మో, భయం వేస్తుంది.
రండి, గురకలు పెట్టి మరి నిద్రపోతున్నాడు. లేచి దేవుని ప్రార్థించు. మనము చావకుండా దేవుడు మన ఎందుకు కనికరించవలెను. లే, పైకి లే.
ఎవరి వలన మనకి కీడొచ్చిందో మన దేవుణ్ణి అడుగుదాం.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
పట్టుకోండి. చీట్లు వేద్దాం.
వాళ్ళు యోనా వల్లే ఈ తుఫాన్ వచ్చిందేమోనే అనుకుంటున్నారు.
ఇతడే కారకుడు. ఈ భయంకర తుఫాన్ మా మీదకెందుకొచ్చింది? నీవెవరు? నీ వ్యాపారం ఏంటి?
నీవు ఏ దేశము నుండి వచ్చావు? నీ జనులెవరు? నేను హెబ్రీయుడను, సముద్రానికి భూమికి సృష్టికర్త అయి ఆకాశమందుండు యెహోవా యందు భయభక్తులు కలవాడను.
చూసారా, ఇతనిదే తప్పు.
దేవుడి నుండి పారిపోతున్నానని అతను ముందే చెప్పాడు.
నీవు చేసిన పని ఏమి?
ఈ తుఫాను ఆపడానికి మేము నీకేమి చెయ్యాలి?
నన్ను సముద్రంలో పడవేయండి, అప్పుడది నిమ్మళించును.
వద్దు.
నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చినని నాకు తెలుసు.
మరో మార్గం ఉందేమో చూద్దాం.
అతన్ని పైకి తీసుకురండి, త్వరగా త్వరగా పైకి తీసుకురండి.
వద్దు, ఆగండి.
పైకి తీసుకురండి త్వరగా.
మనం మంచి స్నేహితులు ఎంచుకుంటే మంచిదనుకుంటా.
మీరు హెబ్రీయుని స్నేహితులా? ఈ ముగ్గురిని కూడా తీసుకురండి. చూడండి, టెంట్లు విరుగుతున్నాయి.
యెహోవా, ఈ మనిషిని బట్టి మమ్ము లయము చేయకుము. నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద మోపకుందువుగాక. నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివి. వాళ్ళందరినీ బయటపడేయండి.
వదలు, నన్ను వదిలిపెట్టండి. యోనా!
సీలెక్స్ మరియు నీటి చోదకాలు.
నన్ను క్షమించండి మిత్రులారా.
దాని గురించి బాధపడకండి. మీరే చూడండి, అలలు నిమ్మలించాయి. మనం ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు.
క్రిస్, మన కింద పద్దెనిమిది అడుగుల లోతున ఏదో పెద్ద జీవి ఉన్నట్టుంది.
అది ఇటే వస్తుంది.
మనం ఏం చేద్దాం?
రుచి చూద్దామా ఏంటి?
వావ్!
చేప పైకే జిగటగా ఉందనుకున్నా.
దీన్ని నమ్మలేకపోతున్నా. ఎక్కడ చూసినా నాకు విపత్తే కలుగుతోంది. దీని నుండి నేను తప్పించుకోలేను.
యోనా, దేవుడు నీవు చనిపోవాలనుకుంటే నీవు చనిపోయేవాడివి. ఆయన నిన్ను రక్షించుకోవాలనుకుంటున్నాడు అనిపిస్తుంది.
ఈసారి లైఫ్ జాకెట్లు ఏర్పాటు చేయాలి.
నీవు దేవుడు చెప్పిన దిశలో కాకుండా వ్యతిరేక దిశలో వెళ్ళావు. ఆయన ఒకదాని తర్వాత మరొకటి చేసి నిన్ను తన వైపుకు మరల్చాలనుకున్నట్టుంది.
ఆయన ఇప్పటికీ నన్ను వెంటాడుతున్నాడు. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు.
మనం ఒక కొత్త దిశలో వెళ్తున్నట్టుగా ఉంది.
అవును, నిజమే.
నీవు నన్ను సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. ప్రాణాంతము వచ్చునంతగా జలములు నన్ను చుట్టుకుని ఉన్నవి. సముద్ర అగాధము నన్ను ఆవరించి ఉన్నది. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కూపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని. నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు సమర్పింతును. నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబళ్లను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును.
అద్భుతం! భూమి మీద పడవేయబడ్డం అన్నమాట.
అంటే మనల్ని ఇప్పుడు అది కక్కిందంటావా?
నీవు లేచి నినవే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయు సమాచారము దానికి ప్రకటన చేయుము.
ఇప్పుడు నేనేవే వెళ్ళాలి. వాళ్ళు ప్రకటనకు అర్హులు కానప్పటికీ నేను ప్రకటిస్తాను.
జరుగు, పక్కకి జరుగు, సోమరిపోతా. మరలా నన్ను మోసం చేస్తే నరికేస్తా.
అతన్ని అబద్ధికుడు అంటావా?
ఇలాంటి వాళ్ళతో నువ్వు అసలు ఎలా మాట్లాడతావు యోనా?
ఏయ్, దొంగిలిస్తావా నువ్వు?
వాడికి సరైన గుణపాఠం నేర్పాలి. కొట్టండి, వాడిని వదలకూడదు. వాడికి సరైన గుణపాఠం నేర్పాలి. కొట్టండి, కొట్టండి, చంపండి.
నినేవే వాసులారా, నా దేవుడైన యెహోవా మీ పట్టణం పట్ల తీర్పును ప్రకటించమని నన్ను పంపియున్నాడు. ఎందుకంటే ఆయన మీ దోషాలను చూసియున్నాడు. ఇక నలువది దినములకు నినెవ పట్టణం నాశనమగును.
అయ్యో, యోనా ఇలాంటి సందేశం ప్రకటిస్తే ఏ ఒక్కరూ తనతో స్నేహం చెయ్యరు.
స్నేహం చేసుకోవడం అనేది యోనా పట్ల దేవుని ఉద్దేశం కాదనుకుంటా.
యోనా ఈ ప్రజలందరూ తన శత్రువులు అంటున్నాడు, కానీ వాళ్ళు ప్రజలే కదా.
ఓ నినెవే, నా మాట విను. మీకు రోజులు దగ్గర పడుతున్నాయి. నినెవే పట్టణం పరలోకపు శక్తి సమూహముల చేత నాశనం చేయబడుతుంది. అంతటి దుర్గతిని ఎవ్వరూనూ చూడలేదు. అది అష్షూరీయుల శత్రు సమూహాలన్నీ కలిసి ఇంతకు ముందెన్నడూ పోరాడనంతగా ఉంటుంది.
యోనా, దేవుడు నీ మీద ఎంతో దయ చూపినప్పుడు,
అవును, ఆ తుఫాన్ నుండి కాపాడాడు.
ఆ తర్వాత మహామత్స్యము కడుపులో నుండి బయటపడవేశాడు.
నినవే వాసుల పట్ల ఆయన దయ ఎందుకు చూపడు? అంటే వాళ్ళు మారడానికి సిద్ధంగా ఉంటే?
అలాంటి మాటలు మీరు మాట్లాడకండి. ఈ ప్రజలు దేవుని క్షమాపణకు అర్హులు కారు.
మేము హృదయపూర్వకంగా అడిగినా కూడానా?
ప్రవక్త, మేము మీ మాటలు విన్నాము.
మేము ఉపవాసముంటున్నాం, గోనెపట్టా కట్టుకున్నాం.
మేము బూడిదలో కూర్చొని దేవుని క్షమాపణ కోసం మనవి చేసుకుంటున్నాం. ఇది అద్భుతం. మీ మాటలు అల్పుల నుండి గనుల వరకు నినివే అంతటా వినబడ్డాయి.
అలా ఎన్నటికీ జరగకూడదు.
రాజుగారు కూడా మీ మాటలు విన్నారు.
ఈరోజు నేను నినీవే ప్రజలకు ప్రకటించున్నదేమనగా, మనుష్యులు ఏదియు పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుష్యులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెను. తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. ఎవరు చెప్పగలరు? ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకుని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకును గనుక.
యోనా దేని గురించో నిరాశ చెందినట్టున్నాడు.
సరే, నలభై రోజులైంది, అందరూ పశ్చాత్తాపపడ్డారు.
యెహోవా, నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా. అందువలననే నేను తర్షీషునకు పారిపోతిని. నీవు కటాక్షమును, జాలియును, బహుశాంతమును, అత్యంత కృపయూ గల దేవుడవైయుండి పశ్చాత్తాపడి కీడు చెయ్యక మానుదువని నాకు తెలుసు. ఆ, నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు.
నీవు కోపించుట న్యాయమా?
నేను యెహోవా చెప్పినది చేశాను. ఆయన నా తలకు నీడ ఇచ్చినట్లుగా ఈ మొక్కను ఏర్పరిచి నా శ్రమను పోగొట్టియున్నాడు. కాని ఇప్పుడు అదే కటాక్షమును నినవేలోని పాపుల పట్ల చూపిస్తున్నాడు. ఇందులో అసలు న్యాయం ఎక్కడుంది?
ఎప్పుడైనా ఎవరైనా తప్పు చేస్తే నేను వాళ్ళకు శిక్ష పడాలి అనుకునేదాన్ని. నేను తప్పు చేసినప్పుడు దేవుడు క్షమించినందుకు ఆనందిస్తాను.
కాని నీవు నేను ఆ ప్రజల కన్నా మెరుగ్గా జీవిస్తున్నాం.
నీడ కోసం ఇంతగానా? ఇంకెక్కడైనా ఉందేమో చూస్తా.
ఒక్క మొక్కను కూడా కాపాడలేవా యెహోవా? నాకు నీడనిచ్చిన ఒకే ఒక్కటి.
ఈ సొరచెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా? నీవు కష్టపడకుండను పెంచకుండను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొరచెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే. అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడుమలు ఎరుగని జనమును బహు పశువులను గల నినవే మహాపురము విషయములో నేను విచారపడవద్దా?
నేను దేవుని కటాక్షమును పొందినప్పుడు ఇతరుల పట్ల నేను కూడా అలానే ఉండాలి.
షారోన్ మేయర్స్ పట్ల కూడానా?
నేను ఇప్పుడే వస్తాను. అర్జెంటుగా నేను ఒకరిని కలవాల్సిందే. దొంగలించిన ఒక బైక్ గురించి నీకేమైనా తెలిసేమో అనుకుంటున్నాం.
ఓ, మీకు నా సహాయం కావాలా?
అది ఎవరు తీసినప్పటికీ తప్పు చేసినట్టే. వాళ్ళు తప్పు దిద్దుకోవడానికి ఇంకా సమయం ఉంది.
నేను నేనే తీశాను. నేను ఎందుకు అలా చేశానో నాకు తెలీదు. తప్పు చేశాను, క్షమించండి.
అందుకు ధైర్యం కావాలి షారోన్. నేను నిన్ను శిక్షించను. నువ్వు ఆ బైక్ ఎవరితో వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తే మంచిది.
నేను తప్పకుండా ఇస్తాను.
దేవుడు ఒక పట్టణాన్ని క్షమించినప్పుడు నేను షారోన్ మేయర్స్కు మరో అవకాశం ఇస్తాను.
ఇంటికి వెళ్ళి.